Welcome to Mee T V News. నేను మీ Mounika.
Motivate, educate, entertain.
S N K and company అన్నం పండిస్తూ ఆకలి తీరుస్తున్న రైతన్నకు వందనాలు తెలుపుతూ అతిపెద్ద వ్యవసాయ పరికరాల సంస్థగా రైతుల మన్ననలు పొందుతూ అధునాతన మరియు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అన్ని రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను ఎన్నో సంవత్సరాలుగా సామాన్య రైతులు కూడా కొనుగోలు చేసే ధరలకే అందిస్తుంది మీ ఎస్ఎన్కే అండ్ కంపెనీ.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో వంద రోజుల్లో వెయ్యి కిలోమీటర్ల వరకు బాబు బాటలో పాదయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. రిటైర్డ్ డీఈఓ డాక్టర్ విజయ్ కుమార్ కల్వకుర్తిలో శిశుమందిర్ పాఠశాలను పర్యటించి విద్యార్థి విద్యార్థులందరూ కూడా బాపు బాటలో నడవాలని గాంధీవాదం గురించి విద్యార్థులకు తెలియజేశారు. గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులందరికీ గాంధీవాదం గురించి చెప్పుకొచ్చారు. కల్వకుర్తి నియోజకవర్గంలోని మాడ్గుల, వెల్దండ మండలాల పరిధిలోని వివిధ అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ రెడ్డి ఇరవై కోట్ల నలభై నాలుగు లక్షలు మున్సిపల్ కార్మికులను శాశ్వత ఉద్యోగులుగా చేయాలని మంజూరు చేశారని స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి తెలిపారు. శనివారం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలోని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి పర్యటించిన సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు నిధులు మంజూరు చేస్తూ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారని ఎమ్మెల్యే తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు కూడా రైతు భరోసా ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ప్రతి ఏటా పన్నెండు వేల సహాయం అందించాలని నిర్ణయించినట్లు సమాచారం. కేబినెట్ భేటీ అనంతరం సీఎం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి ఈ పథకం అమలవుతుందని సీఎం పేర్కొన్నారు. అచ్చంపేట మండలంలోని కన్యతండ గ్రామానికి సంబంధించిన కళ్యాణ లక్ష్మి చెక్కులను అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కన్యతండ గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఆ రోజు మాట చెప్పినాం, మాట నిలబెట్టుకున్నాం. ఇవాళ బస్సులు ఎక్కుతున్నాయి కదా గోపాల్ రెడ్డి గారు మాట్లాడతారు. రాజ్యంలో మహిళలకి పెద్దపీట వేశాం. ఆర్టీసీ బస్సులో టికెట్ తీసుకుంటున్నారా? మీరు పైసలు కడుతున్నా? టికెట్ వస్తుంది, పైసలు కట్టేది లేదు. మీ పైసలు ఎవరు కడతారు? ప్రభుత్వం కడతారు, ముఖ్యమంత్రి గారు. ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీరే, మీరు నడుపుతున్న ప్రభుత్వమే. కాబట్టి ఇండ్లు ఇచ్చినా, ఇండ్ల స్థలాలు ఇచ్చినా ఆడవాళ్ళ మీద ఇస్తాం. బస్సులో అందరూ ఫ్రీనే, టికెట్ ఇస్తారు. టికెట్ జీరో ఉంటుంది, దాని మీద చదువుకున్నారు తెలుసు, జీరో ఉంటుంది. ఆ పైసలు ఇప్పటికే నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు కట్టాం. మీ పేరు మీద ఎవరికి ఆర్టీసీ కట్టాం. ఆర్టీసీ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. మొగోళ్ళకి ఎక్కిన దానికన్నా ఆడోళ్ళు ఎక్కిన ఆర్టీసీలు హ్యాపీగా ఉన్నారు. ఇది కంపల్సరీ వస్తాయి పైసలు. ఇక మొగోళ్ళ
సివిల్ సప్లై గోదాం మరియు జేసీసీ అమాలి సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నాలుగవ రోజు సమ్మె సాగుతుంది. ఈ సమ్మె సందర్భంగా Kalwakurthy civil supply stock point వద్ద జరుగుతున్న సమ్మెలో సివిల్ సప్లై అమాలిస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు బాలయ్య మాట్లాడుతూ, గత సంవత్సరం క్రింద పెంచిన అమాలి రేట్ల ఒప్పందం ప్రకారం మరియు ఇతర అలవెన్స్ తో సహా చెల్లించే వరకు అమాలిస్ యూనియన్ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న సమ్మె ఆపేదే లేదన్నారు. ప్రభుత్వం వెంటనే దీనికి సంబంధించి జీవో విడుదల చేసి అమాలీలకు న్యాయం చేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు కడారి యాదవ్, జంగయ్య, కృష్ణ, నరేష్ తదితరులు పాల్గొన్నారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee T V news.